హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మనం మార్కెట్స్ని కనుక గమనించినట్లయితే భారీ స్థాయిలో అయితే గ్యాప్ అప్ ఓపెనింగ్స్ వచ్చేటట్లుగా కనపడటం జరిగింది. సేమ్ అదే విధంగా అయితే గ్యాప్ అప్ ఓపెనింగ్ కనపడింది. సో దేశీయ మార్కెట్లో భారీ లాభాలతో అయితే మొదలవటం జరిగింది. గ్లోబల్ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు, అదేవిధంగా హిండెన్బర్గ్ షట్ డౌన్ అంశాలు పాజిటివ్ సెంటిమెంట్కి దారితీశాయి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి చూసుకుంటే కనుక హిండెన్బర్గ్ ఇండియా రిలేటెడ్గా చాలా కంపెనీల వైజ్గా కూడా నెగిటివ్ విటిని అయితే ప్రోత్సహించడం, షార్ట్ సెల్లింగ్ చేయడానికి ప్రోత్సహించడం జరిగింది. బైడెన్కి సంబంధించిన సహకారం అందించడం, చైనా రిలేటెడ్గా ఎలక్షన్స్ రిలేటెడ్గా కూడా పాజిటివ్ అంశాలను అయితే బైడెన్ రిలేటెడ్గా ఉన్న డెమోక్రటిక్ పార్టీకి అయితే వాళ్ళు చేయటం అనేది జరిగింది అనేది కూడా చాలా అంశాలను ప్రభావితం చేసింది. సో ఇందులో భాగంగా హిండెన్బర్గ్ షట్ డౌన్కి అయితే మెయిన్గా దీనికి పాజిటివ్గా అయితే చెప్పుకోవచ్చు, సెంటిమెంట్కి దారి తీయటం. సో దీంతో పాటు bank, finance, media, metal, PSU banks, realty సూచీలు అయితే ఈరోజు బయింగ్ సైడ్ అయితే పుంజుకున్నాయి. అలాగే అదానీ షేర్లు కూడా ఈ విషయం అయ్యి హిండెన్బర్గ్ ఎప్పుడైతే తన ఆఫీస్ని షట్ డౌన్ చేస్తుందని తెలియజేయంగానే అదానీ షేర్లో కూడా బిగ్ పాజిటివ్ అయితే నెలకొనడం జరిగింది. అదానీ రిలేటెడ్గా ప్రతి స్టాక్ కూడా మంచి పాజిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. సో ఓవరాల్గా గమనించినట్లయితే వరల్డ్ వైడ్గా అన్ని మార్కెట్లో ఏ విధమైన జోష్ అయితే కనిపించిందో అదే జోష్ అయితే కనిపించలేకపోయినప్పుడు కూడా ఫుల్గా అయితే పుంజుకోవడం జరిగింది. కంపెనీ ఫలితాలకు కూడా రియాక్ట్ కావటం, అదేవిధంగా మార్కెట్లో ఎఫ్ఎంసీజీ వంటి ఒత్తిడి అయితే కొనసాగటం కూడా జరగడం జరిగింది. ఫార్మాలో యాక్షన్ సరిగ్గా కనిపించకపోవటం, మేజర్గా వచ్చేసరికి ఇక్కడ గమనించినట్లయితే వీక్లీ డెరివేటివ్స్ క్లోజింగ్ కూడా ఇందులో సర్ది చెప్పుకున్న అదే కేవలం ఎంపిక షేర్లకు కూడా నిఫ్టీ ఇవాళ అయితే క్లోజ్ అవటం జరగటం జరిగింది. సో ఓవరాల్గా నిఫ్టీలో ఉన్న 33 షేర్లు లాభాల్లో క్లోజ్ అయినాయి. అలాగే రిమైనింగ్ అన్ని నష్టాల్లో క్లోజ్ అవడం జరిగింది. సో 8% దాకా హెచ్డిఎఫ్సి లైఫ్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. సో ఈరోజు టాప్ గెయినర్స్ని కనుక గమనించినట్లయితే HDFC life, BEL, SBI life, Shriram finance, Adani ports రిలేటెడ్గా హెచ్డిఎఫ్సి లైఫ్ వచ్చేసరికి 8% వరకు పెరిగింది, BEL 3.60. అలాగే ట్రెంట్ లిమిటెడ్ రిలేటెడ్గా Tata group of company so నెగిటివ్లో అయితే టాప్ లూజర్స్లో ఉంది 2.51%తో. Doctor Reddy's, HCL tech, Tata consumers, Infosys కూడా ఈరోజు నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరల్ ఇండిసెస్ వైస్ కనుక మనం గమనించినట్లయితే నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్గా అయితే బిగ్ కాంట్రిబ్యూషన్ అయితే ఇవ్వడం జరిగింది 527 పాయింట్స్తో. అలాగే ఆటో రిలేటెడ్గా 148 పాయింట్స్ అయితే కాంట్రిబ్యూషన్ చేసింది. ఫైనాన్షియల్ సర్వీసెస్ 385 పాయింట్స్, అలాగే ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా నెగిటివ్ 309, అలాగే IT రిలేటెడ్గా 212. ఈరోజు ఎఫ్ఎంసీజీ IT related బాగా నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా గమనించినట్లయితే ఇక్కడ మనకి 141 పాయింట్స్ మెటల్ పుంజుకుంది. అలాగే ఫార్మా రిలేటెడ్గా స్లైట్గా నెగిటివ్లో అయితే 62.95 పాయింట్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయింది. పిఎస్యూ బ్యాంక్స్ రిలేటెడ్గా 156 పాయింట్స్, ప్రైవేట్ బ్యాంక్స్ రిలేటెడ్గా 218 పాయింట్స్ అయితే పాజిటివ్లో క్లోజ్ అయినాయి.
సో ఈ రోజు అయితే ఈ విధంగా సెక్టోరియల్ ఇండస్ట్రీస్ అయితే పాజిటివ్ అండ్ నెగిటివ్ మధ్య క్లోజ్ అవడం జరిగింది. మేజర్ కాంట్రిబ్యూషన్స్ అలాగే నెగిటివ్లో వచ్చేసరికి ఎఫ్ఎంసీజీ, IT related ఉన్నాయి. ఎఫ్ఐఎస్ రిలేటెడ్గా గమనిస్తే కంటిన్యూగా నెగిటివ్ సైడ్ అయితే ఉండటం జరిగింది. నియర్లీ ఈ రోజు అయితే బై వాల్యూ 11,000 క్రోర్స్, అలాగే సెల్ వాల్యూ వచ్చేసరికి 15,419 క్రోర్స్ అయితే ఉంది. ఓవరాల్గా 4,341 క్రోర్స్ అయితే మన మార్కెట్స్ నుంచి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. హైయెస్ట్గా డిఐఎస్ వచ్చేసరికి 2,928 క్రోర్స్ అయితే. మనం గమనించినట్లయితే ఐఆర్ఎఫ్సి రిలేటెడ్గా 250 కోట్ల విలువైన 8 BOBR rake side అయితే ఎన్టీపీసీతో అయితే ఎంఓయూపై అయితే సంతకం చేయడం జరిగింది. దీని రిలేటెడ్గా అయితే ఇది 250 క్రోర్స్ వాల్యూ గల ఒప్పందంగా అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది ఫైలింగ్స్కి. ఆజాద్ ఇంజనీరింగ్ రిలేటెడ్గా గమనించినట్లయితే కనుక జీఈ వెర్నోవా ఇంటర్నేషనల్ ఎల్ఎల్సి నుంచి అయితే వీళ్ళు సుమారుగా $112 మిలియన్ అనమాట, అంటే సుమారుగా 960 క్రోర్స్ విలువైన ఒప్పందంపై అయితే వీళ్ళు పొందినట్లుగా తెలియజేశారు. అధునాతన గ్యాస్ టర్బైన్ ఇంజిన్ల కోసం అత్యంత engineering complex rotating and stationary air ఫాయిలింగ్లో సరఫరా కోసం అయితే ఈ ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్వీఎన్ఎల్ అండ్ బిఎస్ఎన్ఎల్ రిలేటెడ్గా అయితే ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. దీని రిలేటెడ్గా అయితే మిడిల్ మైల్ నెట్వర్క్ డెవలప్మెంట్ రిలేటెడ్గా అయితే వీళ్ళు కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు. ఈ కాంట్రాక్ట్ వాల్యూ వచ్చేసరికి 3,622 కోట్లు. సో బిఎస్ఎన్ఎల్ నుంచి అయితే ఆర్వీఎన్ఎల్ వాళ్ళు ఈ కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి గరుడ కన్స్ట్రక్షన్స్ అండ్ ఇంజనీరింగ్ రిలేటెడ్గా కంపెనీ అయితే 11 బిలియన్ రూపాయల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కంపెనీ యొక్క మార్కెట్ క్యాప్ జస్ట్ 1.22K crores మాత్రమే. సో ఈరోజు సెషన్లో అయితే 6.42% increase అయ్యి ₹130 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి హిండెన్బర్గ్ రీసెర్చ్ రిలేటెడ్గా అయితే ఈ కంపెనీ వాళ్ళు ఈ వెబ్సైట్ని అయితే షట్ డౌన్ చేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఇది ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందుగానే జరిగింది కాబట్టి ఇది big positive to Adani Group stocks, అలాగే ఇండియన్ మార్కెట్స్ కూడా. సో ఇది గత కొంతకాలంగా మన ఇండియన్ కంపెనీస్ని టార్గెట్ చేసుకొని కొన్ని కంపెనీస్ మీద షార్ట్ సెల్లింగ్ ప్రెజర్స్ అయితే ఎదుర్కొంటున్నట్టుగా మన ఇండియన్ వాళ్ళు కూడా ఖండించడం జరుగుతుంది. కోర్టుల్లో కూడా ఉంది. సో ఈ రోజు అయితే హిండెన్బర్గ్ రీసెర్చ్ వాళ్ళు డైరెక్ట్గా కంపెనీని షట్ డౌన్ చేస్తున్నట్టుగా తెలియదు. ముఖ్య కారణం వచ్చేసరికి ఇది ట్రంప్ ప్రమాణానికి వస్తున్న సందర్భంగా ఇది డెమోక్రటిక్ పార్టీ రిలేటెడ్గా చైనా, ఇంకా చైనా రిలేటెడ్గా కొన్ని ఎలక్షన్స్ రిలేటెడ్గా టెక్నాలజీని ఉపయోగించినట్లుగా, అలా రెండు మూడు రకాలైన ప్రాజెక్ట్స్ని కూడా వీళ్ళు క్లోజ్ చేస్తున్నట్లుగా, వీళ్ళే కాక అదర్ వర్క్స్ కూడా అది బైడెన్ రిలేటెడ్గా క్లోజ్ చేస్తున్నట్లుగా, అందులో ఒక భాగంగా ఉన్న హిండెన్బర్గ్ రీసెర్చ్ రిలేటెడ్గా కూడా ఉన్నట్లుగా అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఈ అప్డేట్ తర్వాత అయితే మన ఇండియన్ మార్కెట్స్ బిగ్ మూవ్ అయితే కనపడింది. అలాగే వరల్డ్ వైడ్గా కూడా బిగ్ పాజిటివ్ అయితే కనపడటం జరిగింది.
హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే ఇంకా ఎవరైనా సరే ఇప్పటికీ ఎప్పుడు ప్రతి వీడియోలో, కొన్ని వీడియోస్లో చివరిగా నేను చెప్పే మాట ప్రతిసారి, ఖచ్చితంగా మాత్రం హెల్త్ ఇన్సూరెన్స్ ఇంకా తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది నీడ్ అనమాట. లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది నీడ్. అవి మాత్రం కంపల్సరీగా తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ఏ టైంలో ఏది వస్తుందో చెప్పలేం కాబట్టి గత కొంతకాలంగా మనం గమనించినట్లయితే కొత్త వైరస్ రిలేటెడ్గా కూడా మనకి అప్డేట్స్ రావడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుందో తెలియదు కాబట్టి మేజర్గా స్పెషల్ వెయిటింగ్ పీరియడ్స్ 2 years అనేవి ఉంటాయి. అలాగే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ కనుక ఎవరైనా ఉండి ఉన్న వాళ్ళకి 3 years వరకు వెయిటింగ్ పీరియడ్ ఉండే అవకాశం ఉంది. కంపెనీస్ని బట్టి ఇవి మారుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ వెయిటింగ్ పీరియడ్స్ బేస్ని కంప్లీట్ చేసుకోవడానికైనా ఆ సర్వీస్ బేసిస్లో ప్రతి ఒక్కళ్ళు అయితే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని ఖచ్చితంగా తీసుకోండి. ఎవరు తీసుకోకుండా ఉండద్దు. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.